హాయ్ అండి, welcome to our channel. నేను మీ nivvaas valmeeke. ఈరోజు మన టాపిక్ ఏంటంటే హోరా. ఈ టాపిక్లోకి వెళ్ళబోయే ముందు అసలు మనం న్యూమరాలజీలో ఈ హోరా అనేది దేనికి అవసరం అనే విషయాన్ని మనం డిస్కషన్ చేసుకొని ఆ తర్వాత దీనిలోకి వెళ్దామండి. మొదటగా మనం ఆస్ట్రాలజీలో చూసినట్లయితే ఈ హోరా అనే పదమును మనం వింటాం. అంటే మీరు పలాని హోరాలో చేస్తే మంచిది, పలాని హోరాలో ఏదన్నా పని చేస్తే మంచిది కాదు అని చెప్పడం విన్నాం. అయితే కొంతకాలం వరకు ఆస్ట్రాలజీలో డే మొత్తం మీద 12 హోరాలు, నైట్ మొత్తం మీద 12 హోరాలు, రోజంతా కలిపి 24 హోరాలు ఉంటాయని డిసైడ్ చేసేవాళ్ళు. అంటే ఉదయం 6 నుంచి 7 వరకు ఒక హోరా, 7 నుంచి 8 వరకు ఒక హోరా, ఈ విధంగా డిసైడ్ చేసి ఆ హోరాధిపతులను నిర్ణయించేవాళ్ళు. ఇది సుమారుగా జరిగినటువంటి పద్ధతి. ఆ తర్వాత కొంతకాలం తర్వాత ఆస్ట్రాలజీలో కొంచెం దాన్ని ఎక్స్టెన్షన్ చేశారు, అంటే దానిని కొంచెం మాడిఫై చేశారు. ఏ రోజు సూర్యోదయమో చూసుకొని ఆ రోజు ఆ సూర్యోదయం దగ్గర నుంచి 1 అవర్ 1 అవర్ పెంచుకుంటూ వెళ్ళడం అనేది ఇప్పటికీ పరిపాటి, ఏది ఆస్ట్రాలజీలో. అయితే ఇప్పుడు న్యూమరాలజీలో ఇంకా ఒక స్టెప్ ముందుకు తీసుకొని సూర్యోదయం, సూర్యాస్తమయం, సన్ రైజ్, సన్సెట్, ఏ డేకి ఆ డే చిన్న చిన్న చేంజెస్ ఉంటాయి నిమిషాలలో. సో మనం సన్ రైజ్ సన్సెట్ తీసుకొని డే మొత్తం మీద ఎంత టైం వస్తుంది, ఆ టైంని 12తో డివైడ్ చేసుకొని అప్పుడు ఒక్కొక్క హోరాగా తీసుకోవడం అనేది ఇప్పుడు ప్రజెంట్లో ఉన్నటువంటి పద్ధతి. అది చూద్దాం. దానికంటే ముందు అసలు ఈ హోరా ఎందుకు, ఇది ఇప్పుడు ప్రజెంట్లో ఉన్నది కాదు, చాలా కాలం క్రితమే న్యూమరాలజీలో ఇది ఉంది. కొన్ని కొన్ని ప్రాంతాలలో ఇప్పటికీ ఉపయోగిస్తున్నారు. ఎందుకు ఉపయోగించే వాళ్ళంటే 14 డైమెన్షన్స్లో నేమ్ కరెక్షన్ చేసుకోని రోజులలో మనకి హోరాని తీసుకొని కీ నెంబర్ అనేది క్యాలిక్యులేషన్ చేసుకునేవాళ్ళు. కీ నంబర్ దీనిని క్యాలిక్యులేషన్ చేసుకునేవాళ్ళు. చేసుకొని ప్రతి ఒక్క పనికి కీ నెంబర్నే ఉపయోగించుకునేవాళ్ళు. అంటే మీకు లక్కీ హౌస్ నెంబర్ ఏది అంటే కీ నెంబర్నే చూసుకుంటాం. అలాగే మీకు నేమ్ టోటల్ ఎంత ఉండాలి అంటే కీ నెంబరే చూసుకునేవాళ్ళు. అలా ప్రతిదీ కూడా కీ నెంబర్ను చూసుకునేవాళ్ళు. మ్యాక్సిమం 90% రిజల్ట్ వచ్చేవి ఇప్పటికీ వస్తున్నాయి. చాలా ప్రాంతాల్లో ఇది ఉపయోగిస్తున్నారు. అయితే ఏ ప్రాంతాల్లో ఉపయోగిస్తున్నారంటే అడ్వాన్స్లోకి రాని ప్రాంతాలలో, అంటే 14 డైమెన్షన్స్లో నేము ఉండాలి అనే స్పృహ లేని ప్రాంతాల్లో ఇప్పటికీ కూడా ఈ యొక్క హోరా, తద్వారా కీ నెంబర్ దాని ద్వారానే ఉపయోగించేవాళ్ళు. అయితే ఇప్పుడు దీనిని నేను మీకెందుకు పరిచయం చేస్తున్నానంటే, మీలో చాలామంది ఈ విధంగా 14 డైమెన్షన్స్లో నేము కరెక్షన్ చేసుకోని వాళ్ళు ఉన్నారు. ఒకటి. రెండోది, ఇంకా ఎక్కువ మంది ఎక్కడో ఒక చోట నేమ్ కరెక్షన్ చేసుకొని ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి వారందరి కోసం మాత్రమే ఈ టాపిక్ చెప్తున్నాను, నా కస్టమర్స్ కోసం కాదు. ఎందుకు? నా కస్టమర్స్ ఆల్రెడీ వాళ్ళు అడ్వాన్స్ టెక్నాలజీలో ఉన్నారు, అడ్వాన్స్ రూపంలో ఉన్నారు. ఇది 90% బాగుంటుంది. కానీ 100% బాగుండేటువంటి 14 డైమెన్షన్స్లో నేమ్ కరెక్షన్ అయి ఉన్నటువంటి నా కస్టమర్స్కి ఇది అవసరం లేదు. అయినప్పటికీ చాలా కాలం క్రితం న్యూమరాలజీలో వాడారు, ఇప్పటికీ అడ్వాన్స్ చెందని ప్రాంతాలలో ఇదే వాడుతున్నారు. అయినా ఇది 90% వరకు బాగుంటుంది కాబట్టి నా కస్టమర్స్ కాని సబ్స్క్రైబర్స్ ఉన్నారు కొంతమంది, వారి కోసం కనీసం ఇదన్నా ఫాలో అవ్వండి, మేజర్గా మీకు బాగుంటుంది అని చెప్పడానికి మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. ఈరోజు హోరా గురించి ఈ వీడియో చేస్తాను. నెక్స్ట్ వీడియో కీ నెంబర్ ఏంటి, దాన్ని మనం మన యొక్క దైనందిక జీవితములో ఎలా యూజ్ చేయాలి ప్రతి పనిలో అని ఇంకొక వీడియోలో చేస్తాను. మరోసారి చెప్తున్నాను, గుర్తుంచుకోండి, 14 డైమెన్షన్స్లో నేమ్ కరెక్షన్ చేయించుకొని ఎప్పుడు నా సపోర్టు తీసుకుంటూ నేను ఫాలో అప్ చేస్తున్న నా కస్టమర్స్ ఎవరికి ఇది నెసెసిటీ కాదు. ఇది కేవలం నా దగ్గర నేమ్ కరెక్షన్ చేసుకోకుండానే ఒక 50% మంది నన్ను ఫాలో అవుతున్నారు ఏది ఛానల్లో, కానీ ఇంకా నేమ్ కరెక్షన్ చేయించుకోలేదు. వారి కోసం ప్లస్ నా స్టూడెంట్స్ కోసం. నా స్టూడెంట్స్ ఆల్రెడీ రన్నింగ్లో ఉన్న స్టూడెంట్స్, పైగా ఆల్రెడీ నేర్చుకొని ప్రాక్టీస్లో ఉన్న ఆ స్టూడెంట్స్ కోసం పనికి వస్తుందని నేను ఈ టాపిక్ని మీ ముందు ఉంచుతున్నాను. ఓకే, ఇక టాపిక్లోకి వెళ్దామండి. ఒక ఎగ్జాంపుల్తో డైలీ హోరాని ఎలా క్యాలిక్యులేషన్ చేసుకోవాలి అనే విషయాన్ని వివరించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ ఎగ్జాంపుల్ చూద్దామండి. ఒకరోజు, ఆ రోజు సండే అనుకుందామండి.
ఇప్పుడు ఆ రోజు మనం ఏం చేయాలి? హోరాని డిసైడ్ చేయాలంటే సన్ రైజు సన్సెట్ తీసుకోవాలి. సన్ రైజ్ ఉదయం 5 గంటల 40 నిమిషాల 26 సెకండ్లకు, సన్సెట్ సాయంత్రం 7 గంటల 15 నిమిషాల 28 సెకండ్లకి ఉందనుకుందామండి. ఈ రెండు తెలుసుకోవటం మనకు ఈజీ. ఇప్పుడు ఏ ఆండ్రాయిడ్ మొబైల్లో కొట్టినా కూడా ఏ రోజు సన్ రైజ్ ఎంత, సన్సెట్ ఎంత ఈజీగా మనకు తెలుస్తాయి. ఓకే, మొదటిగా మనం సన్సెట్లో నుంచి సన్ రైజు తీసేయాలి. సన్సెట్లో నుంచి సన్ రైజ్ తీసేసేటప్పుడు ఈ సన్సెట్ టైంని రైల్వే టైంగా మార్చుకోవాలి. రైల్వే టైం అంటే ఎంత ఇది? 19 గంటల 15 నిమిషాల 28 సెకండ్లు. దీంట్లోంచి సన్ రైజ్ తీసేయాలి అంటే 5 గంటల 40 నిమిషాల 26 సెకండ్లు. ఇప్పుడు 28 సెకండ్లు 22 సెకండ్లు తీసివేస్తే 2 సెకండ్లు. 15 నిమిషాల్లో 40 నిమిషాలు పోదు. ఇక్కడ నుంచి ఒక గంట అప్పు తీసుకెళ్దామండి. ఇక్కడ నుంచి ఒక గంట అంటే 60 నిమిషాలు. 60 15 75, 75లో 40 పోతే 35 నిమిషాలు. ఇక్కడ నుంచి ఒక గంట పోయింది కాబట్టి 18 ఉంటుంది. ఇంకా 18లో 5 పోతే 13. ఇది దీనిని డే టైం అంటారు. డే టైం అంటే పగలు టైం. ఇప్పుడు 24 గంటల్లో ఇది పోను మిగిలిన టయాన్ని నైట్ టైం అంటారు. అంటే 24 గంటల్లో నుంచి ఇది తీసివేయాలి. 13, 35, 2. ఇక్కడ నుంచి ఒక గంట తెచ్చుకుంటాం, ఇక్కడ నుంచి ఒక నిమిషం తెచ్చుకుంటాం, అంటే 60 సెకండ్లు. 60లో 2 పోతే 58. ఇక్కడ నుంచి ఒక గంట అప్పు తెచ్చుకుంటే 60 నిమిషాలు ఉన్నాయి. 60 నిమిషాల్లో ఒక నిమిషం అప్పు తీసుకెళ్ళాం కాబట్టి 59 ఉంటాయి. 59లో 35 పోతే 24. ఇక్కడ నుంచి ఒక గంట అప్పు పోయింది 23. 23లో 13 పోతే 10. 10 గంటల 24 నిమిషాల 58 సెకండ్లు నైట్ టైం. ఓకే, ఇప్పుడు మొదటగా మనం ఈ పగటి టైములో హోరాల్ని మనం ఎలా డిసైడ్ చేయాలి అనేది చూద్దామండి. 13 గంటల 35 నిమిషాల 2 సెకండ్లు పగటి టైం. ఈ పగటి టైముని మనం 12 హోరాలుగా విభజించాలి. ఇప్పటిదాకా ఏం చేశారు? పగలు 12 గంటలు, నైట్ 12 గంటలు ఫిక్స్ అయ్యారు. ఫిక్స్ అయ్యి ఉదయం 6 నుంచి 7 ఒక హోరా, 7 నుంచి 8 ఒక హోరా అలా చేశారనమాట. అలా కాకుండా మనం పాయింట్ ఆఫ్ రేంజ్లో యాజ్ పర్ న్యూమరాలజీ ఎలా చేయాలి? ఎందుకు అసలు పాయింట్ ఆఫ్ రేంజ్లో చేయాలంటే, ఇప్పుడు ఉదాహరణకి 6 నుంచి 7 వరకు రవి హోరా అన్నాం అనుకోండి.
కానీ ఇది 5:50 నుంచి 6:40 దాకే పాయింట్ ఆఫ్ రేంజ్లో ఉందనుకోండి, మనకి తెలియక ఇప్పటి వరకు ఉన్న పద్ధతుల ప్రకారం 6 to 7 మనకి రవిహోర బాగుంది అనుకొని 6:55 ఒక పని మొదలుపెట్టామనుకోండి, మరి రియల్గా ఉంది 6:40 దాకానే రవిహోర, మరి 6:55కి ఒక పని మొదలు పెడితే అది ఫెయిల్ అవుతుంది వారికి గిట్టకపోతే. సో పాయింట్ ఆఫ్ రేంజ్ అవసరం ఇక్కడ. ఇప్పుడు అదే మనం చేయబోతుంది. ఇప్పుడు దీన్ని మనం 12 భాగాలు చేసి ఒక్కొక్క భాగానికి అంటే ఒక్కొక్క హోరాకి ఎంత టైం వస్తుందో చూద్దామండి. ఈ మొత్తాన్ని మనం సెకండ్లోకి